Hello friends, నేను rajiv erram. మైనర్ పిల్లలు కూడా మర్డర్లు చేస్తున్నారంటే ఇది కలికాలమా కసాయి కాలమా? నిజంగా చాలా చాలా దారుణంగా తయారైంది బయట పరిస్థితి. మీ అందరికీ తెలుసు, Kukatpally లో ఒక పదేళ్ల బాలిక మర్డర్ జరిగింది. ఈ మర్డర్ వెనకాల ఎవరున్నారు ఏంటి అని దాదాపు ఐదు రోజుల నుంచి ఆరు బృందాలు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. ఒక్క క్లూ కూడా దొరకట్లేదు. సీసీ కెమెరాలను జల్లెడబెట్టారు, అయినా కూడా ఒక్క క్లూ దొరకట్లేదు. ఇక మీడియాలో రకరకాల కథనాలు, తల్లి చంపించుంటుందని కొంతమంది, లేదు తండ్రి చంపించాడని ఇంకొంతమంది, లేదా వాళ్ళ బంధువులు ఎవరైనా పగతో ఆ పిల్లని చంపారా, ఎందుకంటే దాదాపు పద్దెనిమిది కత్తిపోట్లు. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం ఈ మర్డర్ చేసింది దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఉండాలి అని వాళ్ళు చెప్పడం. ఇక పోలీసులకైతే కంటి మీద కునుకు లేదు. రకరకాలుగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తల్లిదండ్రులను గంటల కొద్దీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారించారు. అదేవిధంగా అమ్మమ్మ ఊరు సంగారెడ్డికి వెళ్ళి కూడా విచారణ చేశారు. ఎక్కడ కూడా ఒక్క క్లూ దొరకట్లేదు. తలలు పట్టుకున్నారు పోలీసులు. ఇక చనిపోయిన పాప వాళ్ళ తల్లి ఏమో తన భర్త చంపాడని చెప్పేసి సోషల్ మీడియాలో కానీ మీడియాలో వార్తలు వస్తున్నాయి, ఇది కరెక్ట్ కాదు, నా భర్త ఎందుకు చంపుతాడు, సొంత బిడ్డను ఎవరైనా చంపుకుంటారా అని చెప్పి ఆ తల్లి ఆవేదన. అయితే వాస్తవానికి అయితే బయట మనం చూస్తున్న ఈ మధ్యకాలంలో సొంత పిల్లల్ని చంపుకుంటున్న రోజులు కూడా ఉన్నాయి. అలా సోషల్ మీడియాలో కొంతమంది తెలిసి తెలియక ఆ తండ్రి మీద, తల్లి మీద, బంధువుల మీద రకరకాలుగా అనుమానాలతో కథనాలు వచ్చాయి. అయితే ఇక్కడ సీసీ కెమెరాలే ప్రధానం. కానీ ఆ బిల్డింగ్లో సీసీ కెమెరాలు లేవు. అయితే సీసీ కెమెరాలో ఒక చిన్న షాడో మాత్రం దొరికింది వాళ్ళకి. అది ఎవరిది ఏంటనే విధంగా తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేశారు. ఆఖరికి ఆ బిల్డింగ్, ఈ అమ్మాయి ఉంటున్నటువంటి Kukatpally లో బిల్డింగ్ నాలుగు అంతస్తులు, ఆ పక్క బిల్డింగ్ ఆనుకొని ఉంటున్న పక్క బిల్డింగ్లోకి వెళ్ళి కూడా విచారణ చేశారు. ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి చాలా మందిని ఎంక్వైరీ చేశారు. ఈ బిల్డింగ్లోకి ఎవరైనా వచ్చారా, లేదా ఆ పక్క బిల్డింగ్లో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, వాళ్ళ ఇంట్లో గొడవలు ఏమైనా జరుగుతున్నాయా, ఆ తండ్రి ఎలాంటి వాడు, తల్లి ఎలాంటి వాడు, ఇలా సొంత బిల్డింగ్తో పాటు అంటే అమ్మాయి ఉంటున్న బిల్డింగ్తో పాటు పక్క బిల్డింగ్లో కూడా ఇలాంటి ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే ఒక ఆయన software engineer, work from home చేసుకుంటున్నాడు. ఆయన ఒక చిన్న క్లూ ఇచ్చాడు. మొన్న ఐదు రోజుల కిందట ఒక బాబు మాత్రం ఈ బిల్డింగ్లో ఈ ప్లేస్లో నిలబడి ఉండంగా చూశాను, కాస్త భయంగా నాకైతే కనబడ్డాడు, కానీ ఇదంతా జరిగిన దాంట్లో ఆ బాబే ఉంటాడని నేను ఎప్పుడు కూడా అనుమానం రాలేదు, కానీ ఒక బాబు అయితే కనబడ్డాడు. ఎవరా బాబు?
అంటే ఆ బాబు పక్కింట్లో ఉండే బాబు. ఎస్, ఇప్పుడు ఆ పక్కింట్లో ఉన్న బాబుకు సంబంధించినటువంటి స్కూల్కి వెళ్ళారు. వాళ్ళ ఇంట్లో చెప్పలేదు, స్కూల్కి వెళ్ళారు. స్కూల్లో ఆ బాబు ఉన్నాడు, పదో తరగతి చదువుతున్నాడు. ఆ బాబును బయటకు తీసుకొచ్చి మెల్లగా అడిగారు. అడగగానే పిల్లోడు భయపడిపోయాడు. ఇక భయపడగానే అసలు హంతకుడు ఇతనే అని పోలీసులు నిర్ధారణకు వచ్చి వాడిని తీసుకొని ఆ వెంటనే ఆ పిల్లోడిని తన ఇంటికి తీసుకొచ్చారు. ఆ ఇంట్లో వెతకగా ఒక పేపర్ దొరికింది. ఆ పేపర్పై ఎలా దొంగతనం చేయాలి, ఒకవేళ ఎలా తప్పించుకోవాలి అనే దాన్ని అచ్చిరాని ఇంగ్లీష్లో రాసుకున్నాడంట. ఇక వెంటనే ఆ పిల్లోడిని విచారణ చేయడం స్టార్ట్ చేశారు. వాడు అసలు విషయం కక్కాడు. డబ్బు అవసరం ఉంది వాడికి, మరి ఎందుకు ఏంటి అనేది ఇంకా బయటకు రాలేదు. కానీ దొంగతనం చేయాలనుకున్నాడు. దాన్ని ఈ సహస్ర అనే అమ్మాయి ఇంటిని ఎంచుకున్నాడు. అయితే ఈ సహస్రకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు ఆఫీసులకు వెళ్తారు. అమ్మాయి ఒక్కతే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంటుందని వీడు అనుకున్నాడు. అనుకొని తల్లిదండ్రులు లేనిది చూసి, అంటే అమ్మాయి తల్లిదండ్రులు లేనిది చూసి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. వెళ్ళి ఆ ఇంట్లో వెతకడం స్టార్ట్ చేశాడు. అప్పుడు దేవుడి కోసం ఒక గల్లా లాంటిది, దేవుడికి డబ్బులు వేయడం కోసం ఒక గల్లా ఏర్పాటు చేశారంట. ఆ గల్లాను పగలగొట్టేటప్పుడు శబ్దం రాగానే ఆ పాప అరిచింది. అరవగానే ఆ పాపను గట్టిగా పట్టుకొని గొంతు నొక్కి కాసేపు ఆ అమ్మాయి మీద కూర్చొని గొంతు నొక్కి ఆ అమ్మాయి స్పృహ కోల్పోయింది, చచ్చిపోయింది అనుకున్నాడు. అనుకొని ఇంట్లో ఉన్నటువంటి ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ కాస్త బయటకు వచ్చి ఎందుకో మళ్ళీ డౌట్ వచ్చి వెళ్ళి కత్తితో అమ్మాయిని పద్దెనిమిది సార్లు పొడిచి అమ్మాయిని చంపేశాడు. చంపేసి అక్కడి నుంచి వాడు ఎస్కేప్ అయిపోయాడు. ఇది ఇప్పుడు బయటకు వచ్చిన విషయం. నిజంగా చాలా చాలా దారుణం. మైనర్ పిల్లలు, పదో తరగతి చదువుతున్నాడు, ఇలాంటి వాళ్ళకు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తున్నాయి? ఈ కేసులో మాత్రం దాదాపు ఐదు రోజుల పాటు పోలీసులకు చుక్కలు చూపించాడు. ఎక్కడ కూడా క్లూ దొరకలేదు. వాడు మర్డర్ చేసేసి ఈ అమ్మాయి బిల్డింగ్, సహస్ర వాళ్ళు ఉంటున్న బిల్డింగ్ నుంచి వెళ్ళి పక్క బిల్డింగ్ ఆనుకొని ఉంటుంది, ఆ బిల్డింగ్లోకి జంప్ అయిపోయాడు. ఇక ఎక్కడ కూడా సీసీ కెమెరాలకు దొరికే ఛాన్స్ లేదు. ఆ బిల్డింగ్ నుంచి హ్యాపీగా కిందికి దిగేసి వచ్చి వెనక గేట్ నుంచి వెళ్ళి వాడు వెళ్ళిపోయాడు. ఇక సీసీ కెమెరాలు ఆ ఏరియాలో లేకపోవడం అనేది, ముఖ్యంగా ఆ బిల్డింగ్లో సీసీ కెమెరాలు లేకపోవడం అనేది ఇక్కడ వాడికి కలిసి వచ్చింది. అందుకే సీసీ కెమెరాలు ప్రతి బిల్డింగ్లో చాలా చాలా అవసరం. సీసీ కెమెరాలు కనుక ఉండి ఉంటే ఈ పాటికి హంతకుడు ఎప్పుడో దొరికిపోయేవాడు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక పదో తరగతి చదువుతున్న మైనర్ బాలుడు మర్డర్ చేయడం అనేది ఇక్కడ చాలా చాలా ఆశ్చర్యకరం, బాధాకరం. ఈ వయసులో పిల్లలకి ఎలా మర్డర్లు చేయాలి అనిపిస్తుంది. దీని వెనకాల ఎవరైనా ఉండి నడిపించారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే దీని వెనకాల పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. ఇంకొన్ని గంటల్లోనే ఇంకొన్ని గంటల్లోనే అసలు విషయం మనకైతే బయటకు రాబోతుంది.